Hi guys, automobile news 15కి స్వాగతం. ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ Automobile news ఉన్నాయి. ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండా SP 125 vehicle చాలా వరకు సక్సెస్ అయిందని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ అయితే టైల్ ల్యాంప్ అయితే మార్చుతున్నట్టు చెప్తున్నారు. టైల్ ల్యాంప్ అయితే చాలా స్టైలిష్ గా అనిపిస్తుంది. ఈ వెహికల్ వచ్చేసరికి మంచి మైలేజ్, మంచి పికప్ తోని వెహికల్ అయితే చాలా బాగుంటుంది. దీని రివ్యూ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ అవైలబుల్ ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టొయోటో నుండి. టొయోటోలోని అర్బన్ క్రూజర్ ట్రైజర్ వెహికల్ ఉంది కదా, ఈ వెహికల్ అయితే ఒక అప్డేట్ చేసినట్టు చెప్తున్నారు. ప్రీమియం ఫ్రంట్ గ్రిల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంతో పాటు సైడ్ మనకి స్టైలిష్ గా ఎల్ఈడి డిఆర్ఎల్స్ ని, దాంతో పాటు ఎల్ఈడి ల్యాంప్స్ ని కూడా ప్రొవైడ్ చేంజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఇవైతే అర్బన్ క్రూజర్ లోని చేంజ్ చేసినవి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండాలో వెన్యూ వెహికల్ ఎక్కువగా సక్సెస్ అయిందని తెలిసిందే. వెన్యూ నైట్ ఎడిషన్ ని లాంచ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఈ వెన్యూ నైట్ ఎడిషన్ లోని ఒక కీ అప్డేట్ ఏంటంటే, మనకి మిర్రర్ ఉంటది కదా, మిర్రర్ ఎలక్ట్రానిక్ మిర్రర్ ని ప్రొవైడ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఈ మిర్రర్ వల్ల మనకి చాలా వరకు విజిబిలిటీ బాగా కనబడుతుంది అండ్ రిఫ్లెక్షన్ కూడా తగ్గుతుంది అని చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటా కర్వ్ అయితే ఎక్కువగా సక్సెస్ అయిందని తెలుసు petrol and diesel and electrical vehicle లోని. ఇప్పుడైతే దీంట్లోని సిఎన్జి వెహికల్ అయితే వస్తుంది. ఈ వెహికల్ ని టెస్ట్ డ్రైవ్ చేస్తున్నప్పుడు వీడియో అయితే లీక్ అయింది. టాటా కర్వ్ సిఎన్జి వెహికల్ కూడా ఇండియన్ రోడ్స్ లోకి తొందరలో వస్తుందని ఆశిద్దాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండాలోని ఎక్స్టర్ వెహికల్ ఉంది కదా, ఎక్స్టర్ వెహికల్ లో డిస్ప్లే ఉంది కదా, డిస్ప్లేలో మొత్తం 14 లాంగ్వేజెస్ అయితే యాడ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. దీంట్లో తెలుగు కూడా ఉంది. ఇది తొందరలో అప్డేట్ ద్వారా వస్తుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి సెట్రాలోని బెసల్ట్ వెహికల్ అయితే ఉందని తెలిసిందే. ఈ వెహికల్ లోని న్యూగా ఏ చేంజ్ చేస్తారో చెప్తున్నారు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నట్టు చెప్తున్నారు ఈ వెహికల్ లోని. దీంతో పాటు command attention with a striking front grille అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవే కాకుండా మోడర్న్ హెడ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవన్నీ సెట్రా వెహికల్ లోని చేంజ్ చేసింది. నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండాలోని గ్రాండ్ i10 Nios vehicle ఎక్కువగా సక్సెస్ అయింది. ఈ వెహికల్ కి ఫ్రంట్ న ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే చేంజ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. దీనివల్ల విజిబిలిటీ చాలా వరకు ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటాలోని సిరియా వెహికల్ ఈ లాస్ట్ 2 మంత్స్ గా ఆశిస్తున్నారు. ఇప్పుడైతే పూణేలోని ఒక వీడియో అయితే లీక్ అయింది. వెహికల్ అయితే చేస్తున్నట్టు ఒక వీడియో అయితే అఫీషియల్ గా లీక్ అయింది. ఈ వెహికల్ అయితే తొందరలో వస్తుందని అందరూ ఆశిద్దాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండాలోని తుషాన్ వెహికల్ ఉందని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ లోని బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ ఉంటది కదా, బూట్ స్పేస్ ని ఎక్కువగా పెంచడం కోసం బ్యాక్ సైడ్ ఉన్న సెకండ్ రో ని డౌన్ ఫోల్డ్ చేసుకునే విధంగా ఒక అప్డేట్ అయితే తెచ్చారు. ఈ సీట్స్ ఫోల్డ్ చేయడం వల్ల మనం ఎక్కువ టూర్ చేసే వాళ్ళకైతే ఇది పెద్ద యూజ్ ఉంటది. ఎందుకంటే మనం ఎక్కువ లగేజ్ కానీ ఏవైనా క్యారీ చేయడానికి ఈ సెకండ్ రోని ఫోల్డ్ చేసి మనం ఈజీగా వెళ్ళొచ్చు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటా అయితే ఏప్రిల్లోని వాళ్ళ ఎలక్ట్రికల్ కార్స్ మీద డిస్కౌంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం ఫోర్ వేరియంట్స్ మీద డిస్కౌంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టాటా టియాగో, టాటా పంచ్, టాటా నెక్సాన్, టాటా కర్వ్, ఈ ఫోర్ వెహికల్స్ మీద డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అప్ టు 1.5 lakhs వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిస్కౌంట్స్ ఎలాగొస్తాయంటే, టాటా టియాగో మీద అయితే 30,000 నుండి 50,000 వరకు డిస్కౌంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మనకి టాటా పంచ్ నుండి వచ్చేసరికి 30,000 నుండి 60,000 వరకు డిస్కౌంట్స్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. టాటా నెక్సాన్ అండ్ టాటా కర్వ్ లో అయితే ఆల్మోస్ట్ 50,000 నుండి 80,000 వరకు డిస్కౌంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ డిస్కౌంట్స్ కూడా 30,000 వరకు గ్రీన్ బోనస్ పాయింట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మిగతావన్నీ ఆఫర్స్ అవన్నీ యాడ్ చేస్తారని చెప్తున్నారు. మీరు ఏమైనా వెహికల్ ఎక్స్చేంజ్ చేసిన వాటి కోసం కూడా యాడ్ చేస్తూ ఆఫర్ అయితే ఇస్తున్నారు. టాటాలోని ఎలక్ట్రికల్ కార్స్ మీద వచ్చిన డిస్కౌంట్స్. మీరు ఎవరైనా ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుందాం అనుకుని దాంట్లో టాటా వెహికల్ కోసమే చూస్తున్నారైతే మీకైతే ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే టాటా కార్స్ ఈ డిస్కౌంట్ వస్తుంది. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన నియర్ లో ఉన్న టాటా షోరూమ్స్ కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి యూరోపియన్ యూనియన్ అండి. యూరోపియన్ యూనియన్ ఏదైనా చేస్తదంటే అది మొత్తం ప్రపంచం అంతా వాళ్ళ వైపే ఒక లుక్ అయితే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి ఒక్కటిని అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తారు. ఐఫోన్స్ లోని చార్జర్స్ ఉండాలని ఫస్ట్ రూల్ పెట్టింది ఆ యూరోపియన్ యూనియన్. నెక్స్ట్ వచ్చేసరికి ప్రతి మొబైల్ ఫోన్ లోని టైప్ సి పాయింట్స్ ని పెట్టడం కూడా వాళ్ళు స్టార్ట్ చేసింది. దానివల్లే మనకి ఐఫోన్స్ లో కూడా టైప్ సి పాయింట్ అయితే వచ్చింది. మనకి ఇప్పుడైతే యూరోపియన్ యూనియన్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. 2035 కల్లా సరికి పెట్రోల్ అండ్ డీజిల్ కార్స్ ని బ్యాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. పొల్యూషన్ తగ్గించడానికి కోసమని ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. వీళ్ళు ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకున్నారంటే అదైతే కన్ఫర్మ్ గా చేస్తారు. దీనికి రీప్లేస్ కింద ఎలక్ట్రికల్ కార్స్ ని అండ్ హైడ్రోజన్ కార్స్ ని డెవలప్ చేసి అక్కడ ఓన్లీ ఎలక్ట్రికల్ అండ్ హైడ్రోజన్ కార్సే తిరిగేటట్టు ఒక చట్టాన్ని అయితే తీసుకొని వస్తున్నారు. 2035 కల్లా వాళ్ళ దేశంలో అయితే ఒక్క పెట్రోల్ అండ్ డీజిల్ కార్ కూడా ఉండదని చెప్తున్నారు. ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మన ఇండియాలో కూడా 2030 వచ్చేసరికి ఓవరాల్ 30% వరకు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉండాలని మన గవర్నమెంట్ అయితే ట్రై చేస్తుంది. మనం కూడా దానికోసం ఒక ముందడుగు వేద్దాం. ఇవైతే ఇప్పుడు వరకు ఉన్న ఇంట్రెస్టింగ్ Automobile news. దీంతో పాటు మన ఛానల్లోని వెహికల్ సంబంధించిన reviews, bikes and car sales, ఈ అన్ని రిపోర్ట్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ RK Veggie Vibes channel ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి చేయొచ్చు.